అల్లుడు అల్లుడే, మనువడు మనువడే, బిడ్డ బిడ్డేనాయే. దానికి చెప్తేనేమో నీకు కోపం, నీకు చెప్తే దానికి కోపం. బిందు, ఓ బిందు.
ఛీ, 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 ఛీ. ఏందే అవ్వా, నీకు పండగ తెలియదు, ఏం తెలియదు, ఏమో ఒర్రుతున్నావు కావు కావమని.
పండుగ తెలియదు, పబ్బం తెలియదు, అయిపోయి సాపుకొని అన్నా నీ మొగడు.
ఇప్పుడు ఏమైందే?
ఇప్పుడు ఏమైందంటే పండుగ నాయక ఇంత కిలంత పిండో తెస్తే, శనగపప్పు తెస్తే, బెల్లం బూరెలు చేసుకొని, గా మామిడాకులు గుచ్చుకొని, గా ఇల్లు శుభ్రం చేసుకోవాలని తెలియదా? సాపుకొని ఆడికి ఇడికి అన్నాడు పెద్ద గొడ్డోలే. ఇంకా మళ్ళీ నన్నే పండుకొని అంటాను. కానీ చూడు పొగలు వచ్చి ఇంటికాడ ఎట్లా చెప్తాడు.
ఇంట్లో పని అంతా అయిపోయింది అవ్వా. మొద్దు మనిషి లేవకపోతే నేను ఏం చెయ్యాలి? నేను మబ్బుల్నే లేపినా లేవ్వు అని. గా మామిడి ఆకులు అవన్నీ తీసుకద్దు లే అని చెప్తే లేవ్వనే లేవ్వలేదు.
మగబాయి గారికి ఇవాళ దాకా అంటారు, ఇక నిద్ర సరిపోతలేదా? గా ఆపాకులు తెస్తే, గా మామిడాకులు తెస్తే, గిది బుచ్చి గిది చేస్తా. మరి మా అత్తకు నా పెళ్ళానికి ఎవరు ఆసరైతారన్న ఆలోచన లేదు.
చూసినావా అవ్వా, గింత ఒర్రినా కూడా లేత్తలేడు.